Team India spinner Yuzvendra Chahal మరోసారి వార్తల్లో నిలిచారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ను ఒక అమ్మాయితో కలిసి చూశారాయన. దీంతో చాహల్ వెంట కనిపించిన మిస్టరీ గర్ల్ ఎవరని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. ఇంతకీ ఆమె ఎవరంటే ప్రముఖ social media influencer radio jockey Mahvash. Dubai వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ను మహవష్ చాహల్ కలిసి చూశారు. మ్యాచ్కు ముందు ఒక సెల్ఫీ వీడియో ఫోటోలను ఆమె తన ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేసింది. అందులో చాహల్తో కలిసి నవ్వుతూ టీమిండియాకు గుడ్ లక్ చెప్పింది. దీంతో ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. అయితే వీరిద్దరూ కలిసి కనిపించడం ఇదే తొలిసారి కాదు. గత ఏడాది డిసెంబర్లో చాహల్తో కలిసి దిగిన ఫోటోను ఆమె షేర్ చేశారు. అప్పట్లోనే వీరిద్దరూ డేటింగ్లో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. మహవష్ వాటిని తోసిపుచ్చింది. అవి ఆధారం లేనివి, తప్పుడు కథనాలు క్రియేట్ చేయొద్దని చెప్పింది. తన గోప్యతను గౌరవించాలని నెటిజన్లను కోరింది. అటు చాహల్ కూడా దీనిపై స్పందిస్తూ ఎవరు ఇలాంటి వదంతులు సృష్టించొద్దని చెప్పారు. యూపీలోని అలీగఢ్కు చెందిన మహవష్ ఇక ఢిల్లీలోని జామియా మిలియా ఇస్లామిక్ యూనివర్సిటీ నుంచి మాస్ కమ్యూనికేషన్స్లో మాస్టర్స్ పూర్తి చేసింది. ప్రాంక్ వీడియోలతో యూట్యూబ్లో పాపులర్ అయింది. దీంతో పాటు ఒక ప్రముఖ FM రేడియోలో జాకీగా కూడా గుర్తింపు తెచ్చుకుంది. ప్రాంక్తో పాటు మహిళా సాధికారపై అవగాహన కల్పించే అంశాలపై వీడియోలు చేస్తుంది. నెటిజన్లను బాగా ఆకట్టుకుంటుంది. ఇన్స్టా ఖాతాకి 16 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. బాలీవుడ్లో కూడా ఆమెకు నటిగా అవకాశాలు వచ్చినట్లు బీటౌన్లో వార్తలు వస్తున్నాయి. ఇక చాహల్ తన భార్య ధనశ్రీతో విడాకులు తీసుకుంటున్నట్టు కొంతకాలం వార్తలు వచ్చాయి. వీరిద్దరూ 2020లో వివాహ బంధంలో అడుగుపెట్టారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట గతంలో పెట్టిన పోస్టులు అభిమానులను గందరగోళానికి గురిచేశాయి. సామాజిక మాధ్యమాల్లో వీరిద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, ధనశ్రీ తన పేరు నుంచి చాహల్ పదాన్ని తొలగించడంతో విడాకులపై ఊహాగానాలు మొదలయ్యాయి. ఇటీవల ముంబైలోని బాంద్రా ఫ్యామిలీ కోర్టులో వీరి విడాకుల కేసుపై తుది విచారణ జరిగినట్టు కూడా వార్తలు వచ్చాయి. అయితే తాజాగా వీరిద్దరి గురించి ఇలా వార్తలు రావడం, వీడియోలు వైరల్ అవడంతో చాహల్తో మహవాష్ ఫోటోలు వెలువడిన వెంటనే వారు డేటింగ్ గురించి పుకార్లు ఇలా రావడంతో ఈ ఊహాగానాల మధ్య మహవాష్ ఎవరి పేరు చెప్పకుండానే సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో ఒక కథనాన్ని పోస్ట్ చేసింది. అయితే ఈ పుకార్లు నిరాధారణమైనవి తాజాగా ఆమె పోస్ట్లో తెలియజేసింది. ఎవరితోనైనా కనిపిస్తే డేటింగ్ చేస్తున్నట్టు మీరు క్రియేట్ చేస్తారా? మీ ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తారా? తాను ఎవరితోనూ డేటింగ్ చేయడం లేదని, తన పేరును ఉపయోగించి ఇలాంటి పుకార్లు వ్యాప్తి చేయొద్దని, తాను వీటిని సహించననే విషయాన్ని కూడా తెలియజేసింది ఆమె తాజాగా సోషల్ మీడియా ఖాతాలో. ఇక వీరిద్దరూ నిన్న మ్యాచ్ కలిసి చూసిన సమయం నుంచి పలు వీడియోలు, ఫోటోలు వైరల్ అవ్వడం, నెట్టింట అనేకమైనటువంటి వార్తలు వైరల్ అవ్వడంతో పలు వెబ్సైట్లు కూడా వీరి గురించి కథనాలు రాయడంతో ఆమె తాజాగా ఇలా రియాక్ట్ అయ్యారు. ఇద్దరి మధ్య ఎలాంటి డేటింగ్ లేదని తాజాగా ఆమె క్లారిటీ ఇచ్చేశారు. తాము మంచి స్నేహితులమనే విషయాన్ని కూడా ఆమె చెప్పకనే చెప్పేశారు.